శ్రావణ మాసం మంగళగౌరి వ్రతం. శ్రావణ మాసంలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరిని పూజించాలని చెప్తారు పెద్దలు. పార్వతీదేవికి మరొక పేరు గౌరీ అని కూడా అంటాం, మంగళగౌరి అంటాం. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రీతి. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లు పురాణాలు కూడా చెప్తున్నాయి. శ్రావణంలో ప్రతి మంగళవారము కొత్తగా పెళ్ళైన స్త్రీలు మాంగళ్యానికి అధిదేవత అయిన గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు, పూజిస్తారు. అలా కొత్తగా వివాహమైన స్త్రీలు తమ మాంగళ్యాన్ని పది కాలాల పాటు పచ్చగా కాపాడమని కోరుతూ వివాహమైన సంవత్సరం మొదలుకొని ఐదేళ్ల పాటు ఆచరించే వ్రతమే ఈ మంగళగౌరీ వ్రతం. శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తాయో అన్ని మంగళవారాలు ఈ వ్రతం చేసి మంగళగౌరిని పూజిస్తారు. వివాహమైన మొదటి సంవత్సరం పుట్టినింటిలోనూ, తరువాత నాలుగు సంవత్సరాలు అత్తవారింటిలోని ఈ వ్రతాన్ని ఆచరించుకుంటారు. ఈ వ్రతం చేయటం వల్ల భోగభాగ్యాలే కాక దీర్ఘ సుమంగళి భాగ్యం కూడా స్వంతమవుతుందని పురాణాలు పేర్కొంటున్నాయి. అందువలన పరమశివుడు కూడా మంగళగౌరిని ఆరాధించి త్రిపురాసుర సంహారం చేశాడనే ప్రతీతి. ఈ వ్రతము నియమాలు: తొలిసారిగా నోము ప్రారంభించేటప్పుడు వ్రతం చేస్తున్న వారి తల్లి పక్కనే ఉండి వ్రతాన్ని చేయించటం శ్రేష్టం. అలాగే తొలి వాయనాన్ని తల్లికే ఇవ్వటం మంచిది. ఒకవేళ తల్లి లేకపోయినట్లయితే అత్త కానీ లేదా ఇతర ముత్తైదువుల సహాయంతో కానీ వ్రతాన్ని ఆచరించవచ్చు. వ్రతాన్ని ఆచరించే స్త్రీలు తప్పనిసరిగా కాళ్లకు పారాణి పెట్టుకోవాలి. వ్రతాన్ని పాటించే రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. వ్రతాన్ని ఆచరించే నాటి ముందు రోజు వ్రతం రోజు దాంపత్య సుఖానికి దూరంగా కూడా ఉండాలి. వ్రతానికి తప్పనిసరిగా ఐదు మంది ముత్తైదువులను పేరంటాలకు పిలిచి వారికి వాయనములు ఇవ్వాలి. మంగళగౌరీదేవి విగ్రహాన్ని ఆ నెలలో వచ్చే అన్ని వారాల్లో ఉపయోగించుకోవాలి. వారానికి ఒక కొత్త విగ్రహాన్ని ఉపయోగించకూడదు. ఆ సంవత్సరం వ్రతం పూర్తయిన తర్వాత వినాయక చవితి పండుగ పిదప వినాయకుడి నిమజ్జనంతో పాటు అమ్మవారిని కూడా నిమజ్జన చేసుకోవచ్చు, లేదా మీ ఆచార ప్రకారం చేసుకోవచ్చు. మంగళగౌరి వ్రతానికి కావలసిన వస్తువులు: పసుపు, కుంకుమ, వాయనమునకు అవసరమైన వస్తువులు ఎర్రటి రవిక, గుడ్డ, గంధము, పూలు, పండ్లు, ఆకులు, ఒక్కలు, తోరణములు, దారము, టెంకాయ, పసుపు తాడు, దీపపు సెమ్మెలు రెండు, ఐదు ఒత్తులతో హారతి ఇవ్వడానికి అవసరమైన హారతి పళ్ళెం, గోధుమ పిండితో కానీ పూర్ణంతో కానీ చేసిన ఐదు ప్రమిదలు, కర్పూరం, అగరు ఒత్తులు, బియ్యము, కొబ్బరి చిప్ప, శనగలు, దీపారాధనకు నెయ్యి మొదలైనవి.
ఈ వ్రతాన్ని ఆచరించే రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని కడుక్కొని ఉండాలి. పూజ గదిలో కానీ ఇంట్లో వ్రతం చేయదలుచుకున్న ప్రాంతంలో కానీ వండ మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ వ్రతంపై బియ్యపు పిండితో అష్టదళ పద్మములను ముగ్గుగా తీర్చిదిద్దాలి. దానిపైన బియ్యాన్ని పోసి బియ్యంపై ఒక కొబ్బరి చిప్పను ఉంచాలి. దాని మీద జాకెట్ బట్ట ఉంచాలి. తమలపాకులను పెట్టి ఆపై మంగళగౌరిని ప్రతిష్ఠించుకోవాలి. మంగళగౌరిని సాధారణంగా పసుపుతో చేసుకోవటం మంచిది. అయితే ఒక మాసమంతా ఉంచుకోవాలి కాబట్టి పసుపుకు గోధుమ పిండిని కలిపి మంగళగౌరిని తయారు చేసుకోవాలి. మంగళగౌరిని ఐదు ముఖాలతో తయారు చేసుకోవాలి. అంటే పసుపు గోధుమ పిండి మిశ్రమాతో ఒక పీఠంగా చేసుకుని దానిపై నాలుగు మూలల చిన్న స్తంభాలుగా ఉంచాలి. వాటి మధ్యలో ఐదవ దాన్ని ఉంచాలి. ఈ విధంగా మంగళగౌరిని ఐదు ముఖాలతో తయారు చేసుకుని పీఠముపై ప్రతిష్ఠించి కుంకుమ పూలను అలంకరించుకోవాలి. పైన చెప్పినటువంటి ప్రస్తుతం మంగళగౌరి విగ్రహాలు వెండి లేదా బంగారపువి మార్కెట్లో లభిస్తున్నాయి. కొందరు వాటిని కూడా ఉపయోగించుకోవచ్చు. వాటిని ఉపయోగించి లేదా పసుపుతో చేసి ప్రతిష్ఠించుకోవాలి. లేదా గౌరీదేవి ఫోటోని కూడా పూజించుకోవచ్చు. పూజాపీఠాన్ని ఎవరి శక్తి కొద్ది వారు అలంకరించుకోవాలి. ఈ విధంగా అమ్మవారిని ప్రతిష్ఠించుకొని వ్రతాన్ని పూర్తి చేసుకోవాలి.
ఆ మంగళ గౌరీదేవి దీవెన సదా మనందరి కుటుంబం మీద ఉండాలని ప్రార్థిస్తూ మీ అందరికీ మనందరికీ శుభమగు కాక. నమస్తే.